సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరపనారు యాజమాన్యం గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ చాలామంది రైతులు అయితే మిరపనారు అయితే నర్సరీలో అయితే విత్తనాలు ఇస్తుంటారు. అలాగే కొంతమంది రైతులు సొంతంగా స్వయంగా అయితే తాము నారు అయితే పెంచుకోవడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే ఈ సొంతంగా పెంచుకునే వాళ్ళకు మనకు ప్రధానంగా ఏర్పడే సమస్యలు ఏంటంటే ఈ నారుకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో సొంతంగా పెంచుకున్న రైతులైతే ఈ మిరప నారులో ఎలాంటి యాజమాన్యం పాటించాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ మిరపనార అనేది మనం విత్తనాలు పెట్టిన దాదాపుగా ఒక ఎనిమిది రోజుల నుంచి పది రోజుల్లో అయితే మొలక అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎనిమిది రోజులకు మొలక వచ్చిన ఒక పది రోజులకు అయితే పూర్తిగా జర్మినేషన్ అయ్యే అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ పది రోజుల తర్వాత మనకు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే ఈ వేరుకుళ్ళు వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో దీని నియంత్రణకు మనకు ఎలాంటి మందులు వాడుకోవాలనేది తెలుసుకున్నట్లయితే మనకు ఈ విత్తనాలు అనేది మలిచిన ఒక పన్నెండు రోజుల తర్వాత అయితే మొదటి స్ప్రేగా అయితే రిడోమిల్ గోల్డ్ అయితే వాడుకోండి, సింజెంటా కంపెనీది. సో దీన్ని అయితే ఒక ట్యాంక్ గాను ఒక రెండు రెండు ఒక ట్యాంక్ గాను ఒక ప్యాకెట్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వేరుకుళ్ళు సమస్య రాకో వచ్చినా కూడా వాడుకోండి, రాకున్నా కూడా దీన్ని అయితే వాడుకోండి. సో స్ప్రే రాకోకుండా ముందుగా స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వచ్చిన వాళ్ళు మనకు ఒక్క స్ప్రేయింగ్తోనే ఈ వేరుకుళ్ళు సమస్య కంట్రోల్ అవుతుందా అని అడిగితే సో ఒక్క స్ప్రేయింగ్తోనైతే కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదు, ఒక రెండు స్ప్రేయింగ్లు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రిడోమిల్ గోల్డ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటే రిడోమిల్ గోల్డ్ అయితే వాడుకోండి. లేకపోతే మనకు ఈ బేర్ వాళ్ళది ఇన్ఫినిటో అని దొరుకుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ బేర్ ఇన్ఫినిటో అనేది మనకు ఈ వచ్చు అన్ని రకాల తెగులు సమస్యలను నివారించడానికి the best మందుగా అయితే ఇన్ఫినిటో అయితే వర్క్ చేస్తుంది. సో ఇన్ఫినిటోనైనా కూడా వాడుకోవచ్చు. సో ఈ రెండింటిని మీరు ఒకసారి ఇన్ఫినిటో అయినా వాడుకోండి, అలాగే ఇంకో స్ప్రేయింగ్లో అయితే ఈ రిడోమిల్ గోల్డ్ అయితే కూడా వాడుకోవచ్చు. సో వేరుకుళ్ళ సమస్య వచ్చింది అంటే ఒక్క స్ప్రేయింగ్తో అయితే కంట్రోల్ అవ్వదు. సో నార్మల్ అయితే సో తప్పకుండా అయితే ఈ నారుమడిలో వేరుకుళ్ళ సమస్య రాకోక ముందే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే నారుకుళ్ళు సమస్య వచ్చిందంటే అనేక మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా అయితే ఈ నారుకుళ్ళు సమస్యకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఈ రిడోమిల్ స్ప్రే చేసేటప్పుడు భూ తడిబెట్టిన తర్వాత అయితే ఈ రిడోమిల్ గోల్డ్ కానీ లేకపోతే బేర్ వాళ్ళది ఇన్ఫినిటో కానీ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తడిబెట్టిన తర్వాత అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ప్రధానంగా మనకు ఈ వేరుకుళ్ళు సమస్య అనేది ప్రధానంగా దేనివల్ల వస్తుందంటే ఈ తేమ శాతం అనేది నారుమడిలో మనం ఎక్కువగా తడి పెట్టడం వల్ల కూడా మనకు ఈ వేరుకుళ్ళ సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో తడి ఎప్పుడైతే ఎప్పుడు పెట్టాలంటే భూమిలో తేమ శాతం పూర్తిగా ఆరిపోయిన తర్వాతే ఈ తడి అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఈ తేమ శాతం ఎప్పుడైతే నారుమడిలో ఎక్కువగా అవుతుందో ఆ కుళ్ళుడు సమస్యలు అనేది ఎక్కువగా తెగులు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒక స్ప్రేయింగ్లో రిడోమిల్ వాడుకో రిడోమిల్ గోల్డ్ వాడుకోండి, ఇంకో స్ప్రేయింగ్లో అయితే ఇన్ఫినిటో అయితే వాడుకోండి. సో నెక్స్ట్ ఈ విధంగా వాడుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా అయితే తెగులు సమస్యలు అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ దీని తర్వాత మనకు ప్రధానంగా ఎక్కడైనా మీకు ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఆకులు అనేది నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు ఏదైనా ముడత సమస్య వచ్చింది అనుకుంటే మీరు ఈ బాయర్ వాళ్ళది జంప్ అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ జంప్ అనేది మనము ఈ త్రిప్స్ నియంత్రించడానికి అలాగే అన్ని రకాల ముడత సమస్యను కంట్రోల్ చేస్తుంది. ఒక ట్యాంక్ ప్యాకెట్ అనేది ఉండడం జరుగుతుంది జంప్ వచ్చి మనకు. సో దాన్ని అయితే తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ ముడత సమస్యకు జంప్ అయినా వాడుకోండి, లేకపోతే పెగాసస్ ప్యాకెట్ అయినా ఒక ప్యాకెట్ అయితే కూడా చిన్న ప్యాకింగ్ అయితే కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనము నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ మిరపనారులో ఇంకా ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటంటే మనకు ఈ వేరుకుళ్ళు సమస్య, సారీ అండి వేరు పురుగు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వేరు పురుగు సమస్యతో కూడా చాలామంది రైతులు అయితే బాధపడుతుంటారు. సో ఈ నారుమడిలో ఒక్కొక్కరిది ఒక్కో సమస్య, కొంతమంది వేరుకుళ్ళు సమస్య అధికంగా ఉంటుంది, కొంతమంది ముడత సమస్య అనేది అధికంగా ఉంటుంది, కొంతమంది వేరుపురుగు సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ వేరుపురుగు సమస్యకు ఎలాంటి మందులు వాడుకోవాలనుకుంటే మనము ఈ వేరుపురుగు సమస్య వచ్చిందనుకుంటే మనం ఈ కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక పన్నెండు ప్యాకెట్ల నారుకు గాను ఒక కేజీ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. రీజెంట్ గుళికలు కానీ కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు కానీ వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పురుగు సమస్య, వేరు పురుగు సమస్య అనేది ఉంటే. సో ఈ వేరు పురుగు ఉండడం వల్ల మొక్కలను కట్ చేసి మనకు చనిపోయే విధంగా అయితే చేస్తుంది. కాబట్టి వేరు పురుగు సమస్య ఎప్పుడైతే మీకు కనిపిస్తుందో వెంటనే అయితే స్ప్రేయింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ గుళికలను అయితే చల్లుకోండి. ఎప్పుడైతే తడి పెట్టిన తర్వాత ఈ గుళికలను అయితే మీరు ఆ నార్మల్ అయితే చల్లుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తడి పెట్టిన తర్వాతనే ఖచ్చితంగా చల్లుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అయినా కూడా మీరు ఈ కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు వాడకున్న వాడిన తర్వాత కూడా మీకు చనిపోలేదు అనుకుంటే దీన్ని మీరు ఖచ్చితంగా అయితే ఈ క్లోరిఫైరిపాస్ అని దొరుకుతుంది మనకు. ఈ ఈ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా మనకు క్లోరిఫైరిపాస్ ఇరవై శాతం అయినా ఉంటుంది, అలాగే యాభై శాతం ఉన్న ప్రోడక్ట్లు అయితే మనకు మార్కెట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో వాటిని అయితే మీరు ఇసుకలో కలుపుకొని మీరు ఈ నారుమడిలో అయితే చల్లుకోండి. సో ఈ వేరు పురుగు సమస్య ఉంటే ఖచ్చితంగా వందకు వంద శాతం అయితే దీంతో కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే వాడుకోండి. దీన్ని మనం ఇసుకలో చల్లి ఇసుకలో కలుపుకున్న తర్వాత భూమిలో తేమ ఉన్నప్పుడే స్ప్రే అయితే చల్లుకోండి. మీరు తడి పెట్టి అయినా చల్లుకోండి, లేకపోతే ఆల్రెడీ మీరు వర్షమైనా ఏమైనా పడింటే ఆ టైంలో అయినా కూడా తేమ ఉన్నప్పుడు మాత్రమే దీన్ని ఇసుకలో చల్లుకొని చల్లు చల్లుకోండి. ఈ క్లోరిఫైరిపాస్ అనేది బాగా ఇసుకలో కలుపుకున్న తర్వాత చల్లుకోండి, సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో అదైనా వాడుకోవచ్చు, లేకపోతే మనకు ఈ దానిటాలనైనా కూడా స్ప్రేయింగ్ ఇసుకలో కలుపుకొని అయినా కూడా చల్లుకోవచ్చు. మంచి ఫలితం అయితే ఉంటుంది వేరు పురుగు సమస్యకైతే. సో ఇంకా ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు పురుగు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది నారమడిలో అయితే. సో ప్రధానంగా మనకు గడ్డి అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటే ఈ గడ్డి వల్ల మనకు పురుగు అనేది కూడా నారుమడిలో వచ్చింది అంటే మనకు దానికి గాను మనము ఈ చిన్నది ట్రేజర్ బుడ్డి అని ఒకటి చిన్న ప్యాకింగ్ అయితే దొరుకుతుంది మనకు. సో దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. స్పినోసైడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో దాన్ని మనకు అన్ని రకాల పురుగు సమస్యను కంట్రోల్ చేస్తుంది, అలాగే మనకు ముడత సమస్యను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మనకు దాదాపుగా ఒక ఇరవై రోజుల దశలో అయితే ఈ ట్రేజర్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు నారుమడిలో దాదాపుగా ఒక ఇరవై రోజులకు గాను ఇలాంటి మేనేజ్మెంట్ అయితే చేసుకోండి, మీకు ఎలాంటి సమస్య అనేది రాకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో మొదటి పన్నెండు రోజుల్లో అయితే ఖచ్చితంగా అయితే ఈ రిడోమిల్ గోల్డ్ ఒక స్ప్రేయింగ్ చేసుకోండి. సో మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ ఇన్ఫినిటో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ విధంగా వేరుకుళ్ళ సమస్య వచ్చిన వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ విధంగా స్ప్రేయింగ్ చేసుకోండి. అండ్ ముందుగా ఎలాంటి సమస్య లేదనుకున్న వాళ్ళు రిడోమిల్ గోల్డ్తోనే స్టాప్ చేయొచ్చు, అందుకే కూడా మనకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకు వేరుపురుగు సమస్య ఉంటే మనకు కార్బోఫ్యూరన్ కానీ ఈ రిజెంట్ గుళికలు కానీ స్ప్రే కలిపి వాళ్ళ చల్లుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది వేరుపురుగు సమస్యకి. లేకపోతే మనకు ఈ దానిటాలు కానీ లేకపోతే క్లోరిఫైరిపాస్ అనేవి కూడా మనం ఇసుకలో కలుపుకొని చల్లుకుంటే కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పురుగు మనకు ముడత సమస్య ఉంది అనుకుంటే మనం ఖచ్చితంగా అయితే ఈ బాయర్ వాళ్ళది జంప్ అయినా తీసుకోండి, లేకపోతే పెగాసస్ ప్యాకెట్ ఒకటి అయినా తీసుకోండి. మీకు ఒక ఒక పన్నెండు ప్యాకెట్ల నారుకు ఒక ఒకటి అయితే సరిపోతుంది, ఒక ప్యాకెట్ చిన్న ప్యాకెట్. సో దాన్ని అయినా కూడా వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో అది మనం దీంతో పాటు మనకు పురుగు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఒక ఇరవై రోజుల దశ దశ వరకు మనకు గడ్డి అనేది ఏర్పడడం వల్ల పురుగు అనేది వస్తే ఈ ట్రేజర్ బుడ్డి అనేది ఒక చిన్నది దొరుకుతుంది. అది ఎన్ని ఎంఎల్ ఉంటుందో నాకు కూడా ఐడియా లేదు. సో దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు అన్ని రకాల పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే త్రిప్స్ ముడత కూడా కంట్రోల్ అయ్యి మొక్క మంచిగా గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నారుమడిలో ఈ విధంగా యాజమాన్యం చేసుకుంటే మీకు నారు మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కా మన కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.